గోదావరిఖని సింగరేణి హాస్పిటల్లో అన్ని సౌకర్యాలతో సమకూర్చుకున్న సంజీవని అని ఒక అంబులెన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళి హైదరాబాద్కి ఎప్పుడైనా రిఫర్ చేయాల్సిన సీరియస్ పేషెంట్ అని దాంట్లో అన్ని సౌకర్యాలతో ఉంటాయి. ఆక్సిజన్ కానీ, ఈసీజీ మిషన్ కానీ, డాక్టరు, నర్సులు కూర్చుండే విధంగా ఉంటుంది. అది తాత్కాలికంగా పనిచేస్తలేదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో పక్కకు ఉంది. ఇవాళ హాస్పిటల్ యాజమాన్యం ప్రైవేట్ అంబులెన్స్లకి ఇక్కడి నుంచి పంపిస్తూ దాంట్లో ఎటువంటి సౌకర్యాలు కూడా ఉండట్లేదు. అందుకే సంజీవని అనే దాన్ని ఎందుకు రిపేర్ చేయట్లేదు అని చెప్పి మీ యాజమాన్యం ప్రశ్నిస్తూ ఉన్నాం. కార్మికుల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నారా మీరు? ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవాలంటే దాదాపు 250 కిలోమీటర్ దూరం పోవాలి. 250 కిలోమీటర్ దూరం పోవాలంటే మార్గ మధ్యంలో సీరియస్ ఉన్నా, హార్ట్ ప్రాబ్లం వచ్చినా, ఏమొచ్చినా కూడా మార్గ మధ్యంలో చనిపోవడానికి కారణం అవడానికి అవకాశం ఉంది. అందుకే ఆ చిన్న చిన్న రిపేర్లు కూడా చేయించలేకుండా ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యం వహిస్తారని చెప్పి కార్మికులకు జవాబు చెప్పాల్సి ఉంది. మేము డైరెక్టర్లకి, జనరల్ మేనేజర్కి, హాస్పిటల్స్ సీఎంఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, వెంటనే సంజీవని అనే అంబులెన్స్ రిపేర్ చేసి కార్మికుల సేవ చేస్తాని కోసం ఎప్పుడు సమకూర్చాలని, ఒకవేళ అది కనుక ఖరాబ్ మొత్తానికి పనికి రాకుండా ఉంటే ఇంకో కొత్త అంబులెన్స్ తెచ్చి పెట్టాలని కూడా కోరుతా ఉన్నాం. మరి కార్మికుల ప్రాణాలు మీకు గాలిలో గడిచిపోతా అంటే మీకు ఏం అర్థమవుతలేదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. సిఐటియుగా డైరెక్టర్ గారికి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే ప్రతి ఏరియా హాస్పిటల్లో ఒక సంజీవని అనే అంబులెన్స్లు ఉన్నాయి. అవి ఎప్పుడైనా సరే ఆన్ రోల్ తయారై ఉండాలి హాస్పిటల్ ముందు. ఇప్పుడు ఇలా పేషెంట్ సమ్మిరెడ్డిని ఏ అంబులెన్స్లో పంపుతారని ప్రశ్నిస్తున్నాం. చాలా సీరియస్గా ఉన్నాడు పేషెంట్. ఇలా ఏ కారణం చేతున్న హాస్పిటల్ పోయే మార్గ మధ్యంలో హైదరాబాద్కి పోతే ఆయనకన్నా అయితే సింగరేణి హాస్పిటల్ యాజమాన్యం జవాబు చెప్పుకోవాల్సి వస్తుందని చెప్పి ఇలా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ యాజమాన్యాన్ని వెంటనే చర్యసుకుని కోరుతాం.